హాయ్, హలో, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ పచ్చి కొబ్బరి చట్నీని సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. దోశలో కానీ లేదంటే వేడివేడి అన్నంలో ఈ ఒక్క చట్నీ పెట్టుకొని తింటే ఇంకేమీ అవసరం లేదు, అంత కమ్మగా ఉంటుంది. అన్నం మొత్తం ఇదే చట్నీతో తినేయచ్చు, అంత బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఈ కొబ్బరి చట్నీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి అర టీ స్పూన్ దాకా నూనెను వేసుకొని అందులోకి మినపప్పు, శనగపప్పు, ధనియాలు అన్నీ ఒక్కొక్క టీ స్పూన్ దాకా వేసుకోండి. వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ముందుగా వీటిని కొద్దిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకే కారం తగినట్టుగా ఎండుమిర్చిని వేసుకోండి. కావాలంటే మీరు ఎండుమిర్చి ప్లేస్లో పచ్చిమిర్చినైనా వేసుకోవచ్చండి. మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని ముందుగా వీటిని ఫ్రై చేసుకోండి. కొద్దిగా ఎండుమిర్చిని కానీ పచ్చిమిర్చిని కానీ కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి. ఈ చట్నీ కొద్దిగా స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు అందులోకి చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండుని కూడా వేసుకొని ఈ ఎండుమిర్చి అనేది కొద్దిగా కలర్ మారేంత వరకే ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి చిన్న ముక్కలా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకోండి. వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వీటిని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇలా కొద్దిగా 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే కొద్దిగా పచ్చి స్మెల్ పోయి మనకి చట్నీ టేస్ట్ అనేది బాగుంటుందండి. కాబట్టి ఇలా 2 నిమిషాలు ఫ్రై చేసుకొని వీటన్నిటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి పప్పులు ఉన్నాయి కదా, వాటిని వేసుకోండి. అందులోకి పొట్టు తీసిన ఒక 10-12 దాకా వెల్లుల్ని కూడా వేసుకొని రుచికి తగినంతగా ఉప్పును వేసుకొని ముందుగా వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోండి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని కూడా ఇందులోకి వేసుకొని కావాలనుకుంటే కొద్దిగా ఇందులోనే నీళ్ళని వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. కొద్దిగా లూజ్గా కావాలనుకుంటే నీళ్ళని వేసుకోండి, లేదంటే అవసరం లేదు. ఇక నేనేమి నీళ్ళు వేయలేదండి, అలాగే మిక్సీ పట్టుకున్నాను. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఈ కొబ్బరి చట్నీని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనం పోపును పెట్టుకుందాం. దానికోసము అదే కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ల నూనెను వేసుకోండి. అలాగే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులను వేసుకొని ముందుగా ఈ పోపు దినుసులని ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా కొద్దిగా పోపు దినుసులు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి 3 లేదా 4 ఎండుమిర్చిని కొద్దిగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకోండి. అలాగే ఒక రెమ్మంతా కరివేపాకును కూడా ఇందులోకి వేసుకొని ముందుగా ఈ ఎండుమిర్చి కరివేపాకును ఫ్రై చేసుకోవాలి. ఇవి రెండు మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ అంత పసుపును వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి చట్నీ ఉంది కదా, ఆ కొబ్బరి చట్నీని ఇందులోకి వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. సరిపోకుంటే మరి కొద్దిగా వేసుకొని కలుపుకున్నారంటే వేడి వేడిగా కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది.
చూసారు కదా ఎంత సింపుల్ ప్రాసెస్, టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఈసారి ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంటే ఈ కొబ్బరి చట్నీని ట్రై చేయండి, చాలా బాగుంటుంది అన్నంలోకి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని more interesting, quick and easy, tasty, healthy recipes కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.